హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను rose syrup ఎలా చేయాలో చూపిస్తాను. ఈ rose syrup అయితే మార్కెట్లో మనం కొనుక్కున్న rose syrup కన్నా చాలా బాగుంటుంది. మరింత టేస్టీ ఫ్లేవర్ఫుల్ rose సిరప్ని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఈ rose syrup కోసం అయితే ఫస్ట్ మనకి rose వాటర్ కావాలి. ఆ rose వాటర్ని ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. ఒకవేళ మీకు ఆ వీడియో కనిపించకపోతే లింక్ నేను కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓసారి చూసేయండి. అబ్బా, rose వాటర్ చేసేంత టైం మా దగ్గర లేదు, ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చెప్పొచ్చుగా అని మీరు అడిగితే గులాబీ రేకుల్ని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా ఈ సిరప్లో వాడుకోవచ్చు. కానీ అలా చేస్తే సిరప్ని మనం ఒక 6-7 గంటలు చల్లారాక కూడా దాన్ని పక్కన పెట్టుకోవాలి. అలా చేస్తేనే గులాబీ రేకుల్లో ఉన్న ఫ్లేవర్ అంతా సిరప్లోకి చక్కగా దిగుతుంది. సో బెటర్ ఆప్షన్ ఏంటంటే ముందే rose వాటర్ చేసుకుని దాంతో syrup చేసుకోవడం. నేను ఇక్కడ rose వాటర్ని పంచదారని రెండింటిని ఒకే గిన్నెతో మెజర్ చేసి తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి స్టవ్ మీద పెట్టుకుని ఒక ఉడుకు రానివ్వండి. పంచదారని ఎప్పుడైనా సరే మనం కలుపుకుంటూ ఉడికిస్తే అది త్వరగా కరుగుతుంది. పంచదార ఇలా కరిగాక నేను బీట్రూట్ ముక్కలు వేసి వాటిని కలుపుతూ ఉడికించుకున్నాను. బీట్రూట్తో మన సిరప్కి మంచి న్యాచురల్ రెడ్ కలర్ వస్తుంది. ఈ నీళ్ళు ఇలా ఉడుకుతున్నప్పుడు యాలకల పొడిని వేసుకుని ఓ 2-3 నిమిషాలు ఉడికిస్తే చాలు. మీరు గరిటెని ఒకసారి పైకి లేపి సిరప్ని చేత్తో పట్టుకుని చూస్తే మీకు తెలుస్తుంది. ఈ syrup మన చేతి వేళ్ళకి కొంచెం స్టిక్కీగా తగిలితే చాలు, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఎందుకంటే ఇది చల్లారాక ఇంకొంచెం తిక్కగా అవుతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయ రసం పిండామంటే మళ్ళీ సిరప్లో క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఈ నిమ్మరసం యూజ్ అవుతుంది. నిమ్మరసం పిండాక ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకుని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి, చల్లారాక వడకట్టుకుని దీన్ని డ్రైగా ఉన్న బాటిల్లోకి పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలు చక్కగా నిలవ ఉంటుంది. వేసవకాలం అంతా మనకి ఇష్టమైన ఫలూదాలు, rose milk, ice cream వేట్లో వేసుకుని తిన్నా సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది rose syrup? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.